Dear all, hope you are doing well. ఇప్పుడు మనము జాన్ నాక్స్ యొక్క లైఫ్ స్టోరీ అనగా జాన్ నాక్స్ యొక్క జీవిత చరిత్ర గురించి వివరంగా తెలుసుకుందాం. జాన్ నాక్స్ స్కాట్లాండ్ దేశంలో గిఫోర్డ్ గేట్ నందు పదహైదు వందల పదమూడవ సంవత్సరంలో జన్మించాడు. ఈయన తల్లిదండ్రులు ఇద్దరు క్యాథలిక్లు. వీరు తెలివైన వారు మరియు ధనికులైన వారు. జాన్ నాక్స్ లాటిన్ మరియు గ్రీక్ భాషలలో చదివాడు. గ్లాస్గోలోని విశ్వవిద్యాలయంలో ఎనిమిది సంవత్సరంలో చదివి ఎంఏ డిగ్రీ సంపాదించాడు. చదువు పూర్తి కాగానే తత్వశాస్త్రమును బోధించు ఉపాధ్యాయుడిగా అదే కళాశాలలో పనిచేశాడు జాన్ నాక్స్. జాన్ నాక్స్ తన ఇరవై ఐదు సంవత్సరముల వయసులో దేవుని సేవకు యాజకుడిగా నియమింపబడ్డాడు. ఈ క్రొత్త పదవిలో ఇతడు స్కాట్లాండ్లోని రోమన్ సంఘము ఎంతగా పాడయ్యనో చూడగలిగాడు. బైబిల్ను ఎక్కువ చదువుచుండేవాడు జాన్ నాక్స్. ఇట్లు సే ఏడు సంవత్సరంలో గడిపాడు. ఇతడు సంఘం యొక్క స్థితిని పరిస్థితిని గుర్తించి దానిలోని తప్పులను ఖండించవలనని ఆశించను, కానీ అట్లు చేసిన ఎడల తాను మరణమునకు గురి కాగలనని గ్రహించి ఆ సంఘమును వదిలిపెట్టాడు జాన్ నాక్స్. అంత మాత్రమే కాదు, ఎక్కువ సమయం బైబిల్లో చదువుట ఎందును ప్రార్థించుట ఎందును మరి కాలం గడిపేవాడు జాన్ నాక్స్. జాన్ నాక్స్ ప్రభుని ప్రభు యొక్క చిత్తం కొరకై ప్రార్థించుచు ఉండేవాడు. ఆ దినములలో జార్జ్ అను ఒక ప్రసంగికుడు రోమన్ క్యాథలిక్ సంఘం యొక్క దుష్టత్వమును గూర్చి ఖండించుచు ఉండేవాడు. జాన్ నాక్స్ అతని యొద్దకు చేరి మరి అనేక సువార్త సత్యములను నేర్చుకొనుచుండేవాడు. జాన్ నాక్స్ సేవకునిగాను సహాయకునిగాను జార్జ్కి తోడ్పడుచుండేవాడు. అనేక సార్లు జార్జితో పాటు తన వెంట వెళ్ళేవాడు. ఒకసారి జార్జిని పట్టుకొని కాల్చివేయుటకు తీసుకొని పోయి చంపివేశారు. అలాగూ జార్జ్ క్రీస్తు కొరకు హతసాక్షి అయ్యాడు. జాన్ నాక్స్ను కూడా పట్టుకొని చంపాలని ఎంతగానో ప్రయత్నించినప్పటికీ జాన్ నాక్స్ దేవుని దయ వలన, దేవుని కృప వలన తప్పించుకొని తప్పించుకొని వేరే ప్రాంతంకు వెళ్ళిపోయాడు. మరి అతన్ని చంపుటకు ప్రయత్నించుచుండగా అతడు ఒక స్థలం నుండి మరొక స్థలంకు మార్చు చివరికి జర్మనీకి వెళ్ళవలనని ఆశించను. కానీ అతని స్నేహితులు అక్కడే ఒక భవనంలో ఉండమని కోరారు. పదహైదు వందల నలభై ఏడవ సంవత్సరంలో తనతో కొందరిని తీసుకువెళ్ళి ఆ భవనంలో ఉన్నాడు. అక్కడ కొన్ని కుటుంబంలో వారికి చదువు చెప్పేవాడు. అయితే తనను వెతుకుచున్నారని తెలుసుకుని ఆ భవనంలో ఉండుట శ్రేయస్కరం కాదని తన స్నేహితునితో పాటు సెయింట్ ఆండ్రూ అను స్థలమునకు వెళ్ళాడు జాన్ నాక్స్. అక్కడ కొద్ది రోజులలోనే అనేకులు వచ్చి ఆయన చెప్పే ఏవైతే చెప్తున్నారో అవి శ్రద్ధగా వినేవారు. వారికి జాన్ నాక్స్ దేవుని వాక్యం బోధించేవాడు. అంతేగాక ఆ ప్రజలకు స్కాట్లాండ్లోని భక్తిహీనతను గురించి, దేవుని యొక్క పరిశుద్ధతను గురించి బోధించేవాడు. అంతకు బహిరంగంగా ప్రసంగించుటకు భయపడేవాడు జాన్ నాక్స్. ముప్పై సంవత్సరముల వయసులోకి రాగానే ధైర్యం గల ప్రసంగికునిగా మారాడు జాన్ నాక్స్. కానీ ఆయన ఎప్పుడు మంచి ప్రసంగంలో చేయుటకు ప్రయత్నించలేదు. అయితే నేను దేవుని దగ్గర నుండి వచ్చిన ప్రవక్తను, నా దగ్గర నుండి తీయని మాటలు రావు, కఠినమైన మాటలే వచ్చును అని అనేవాడు జాన్ నాక్స్. దేశంలో హింసలు ఉండినప్పటికీ జాన్ నాక్స్ ఆ ప్రజలకు వారి దుష్టత్వను గురించి, వారి పాపమును గురించి ఖండిస్తూ బోధించేవాడు. దేవుని ఉగ్రత వారి మీదకు వచ్చునని హెచ్చరించేవాడు. పశ్చాత్తాపడి ప్రభు దగ్గరకు రమ్మని బ్రతిమాలడేవాడు. చివరకు స్కాట్లాండ్ దేశ ప్రాణి కూడా జాన్ నాక్స్ బోధలకు కదిలింపబడినను పశ్చాత్తాపపడక జాన్ నాక్స్ను అతని అనుచరులను ఓడ ఎక్కించి ఫ్రాన్స్ దేశమునకు బహిష్కరించెను. అక్కడ నాకున్న సంఖ్యలతో బంధించి జైలులో వేశారు. ఎవరిని? జాన్ నాక్స్ను సంఖ్యలతో మరి బంధించి జైల్లో వేశారు. ఆయనను జాన్ నాక్స్ ఏ నరునికి భయపడకూడదని గట్టిగా తీర్మానం చేసుకున్నాడు. మరియు ఏ విగ్రహమునకు మొక్కరాదని, ఇంకా వారు రోమన్ క్యాథలిక్లు క్యాథలిక్లు కనుక మరియకు అంటే మేరీమాతకు మొక్కరాదనియు విగ్రహారాధన తప్పనియు బోధించిన జాన్ నాక్స్ దగ్గరకు రంగులు వేసిన ఒక విగ్రహం తెచ్చి దానిని ముద్దు పెట్టుకోనమని చెప్పారు. కానీ అట్లు చేయుటకు అతడు అనగా జాన్ నాక్స్ నిరాకరించి ఆ విగ్రహమును సముద్రంలోనికి నెట్టివేశాడు. పన్నెండు నెలల తర్వాత ఆ ఓడ యొక్క బానిసత్వం నుండి విడుదల పొంది మరలా స్కాట్లాండ్ వెళ్ళుటకు మంచిది కాదని తెలుసుకుని ఇంగ్లాండ్కు వాక్యం అందించుట వాక్యం అందించు ఆధిక్యత దొరికింది. పదహైదు వందల యాభై ఒకటవ సంవత్సరంకు జాన్ నాక్స్ అక్కడ వెళ్ళాడు. అచ్చట బహుజనులు కలిగే కలిగిన ఆంగ్ల సంఘంలో అతనికి దేవుని ఆరు సంఘములను చూచుకొనేవాడు. తన నలభై సంవత్సరముల వయసులో ఇతడు మారోరి అను ఆ స్త్రీ ఒక స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. జాన్ నాక్స్ రాజైన ఎడ్వర్డ్ ఫోర్ కోర్టులో అనగా రాజమందిరంలో కూడా ప్రసంగించేవాడు. ఎడ్వర్డ్ కూడా ఇతనికి స్నేహితుడు అయ్యాడు. ఇతని నమ్మకత్వమును చూచి ఇతనికి ఇంగ్లాండ్లో మంచి నాయకత్వమును, సువార్తకు స్వేచ్ఛను కలిగించాడు. కానీ పదహైదు వందల యాభై మూడో సంవత్సరంలో మరి జూలై మాసంలో యవనస్తుడైన ఎడ్వర్డ్ ఎడ్వర్డ్ ఫోర్ రాజు మరణించాడు. తర్వాత మేరీ టాడర్ అనే ఒక స్త్రీ ఆమె రాణి అయింది. ఆమె రాణి అయిన తర్వాత జాన్ నాక్స్ను నిర్లక్ష్యపెట్టి అతనిని క్రైస్తవులను హింసించడం మొదలుపెట్టింది. జాన్ నాక్స్కు జీతంను కూడా తగ్గించి వేసింది. ఆ హింసలలో ఇతని స్నేహితులతో ఇతని స్నేహితులలో కొందరు హతసాక్షులయ్యారు. అంటే వారు పెట్టిన హింసలకు వారు మరణించారు. తర్వాత స్కాట్లాండ్ వెళ్ళాడు. జాన్ నాక్స్ తన దేశంలోని ప్రజలలో మార్పును వాక్యానుసారంగా జీవించుటను చూచి ప్రభువును స్తుతించి స్వేచ్ఛగా దేవుని వాక్యాన్ని బోధించుటకు ఆరంభించాడు. ఒకసారి జాన్ నాక్స్ ప్రసంగించుచుండగా రాణి అయిన మేరీ, కొంతమంది స్కాట్లాండ్ బిషప్లు కూడా విన్నారు. కానీ దేవుని ఆత్మశక్తి చేత మరి బోధించుచు ఆ బోధకు అడ్డు చెప్పలేక మరి అడ్డు చెప్పలేకపోయారు బిషప్లు, అక్కడున్న రాణి. తర్వాత జాన్ గొప్ప జన సమూహములకు దేవుని వాక్యమును బోధించాడు. పదహైదు వందల అరవై సంవత్సరంలో జాన్ నాక్స్ భార్య మాటూరి మరణించింది. జాన్ నాక్స్ ఇద్దరు కుమారులు కూడా చిన్నతనంలోనే మరణించిరి. జాన్ నాక్స్ జీవితంలో మరి సమస్య తర్వాత సమస్య, విచారం తర్వాత విచారము, మరి అనేక కష్టములు ఎదుర ఎదురయ్యాయి. కానీ ఇతడు నిరుత్సాహపడక తాను చేయవలసిన దేవుని పనినే చేయుచున్నందులకు ఎంతగానో సంతోషించాడు జాన్ నాక్స్. జాన్ నాక్స్ మరలా వివాహం చేసుకున్నాడు. పదహైదు వందల డెబ్బై సంవత్సరంలో ఇతడు నడవలేని రాయలేని స్థితిలో ఉన్నాడు. అందరూ ఇక జాన్ నాక్స్ మరణించునని తలంచారు. కానీ ప్రభు అతనికి నూతన బలమిచ్చి రెండు సంవత్సరములు ప్రసంగించుటకు కృపనిచ్చాడు. పదహైదు వందల డెబ్బై రెండవ సంవత్సరం నవంబర్ నెలలో మరల జబ్బుపడి బలహీనుడయ్యాడు జాన్ నాక్స్. ఇతడు మరణించే రోజున భార్య చే చాలాసేపు బైబిల్ చదివించుకొని విన్నాడు. చివరకు తన అరవయో ఏట అనగా పదహైదు వందల డెబ్బై రెండో సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగో తేదీన రాత్రి పదకొండు గంటలకు వారు ప్రార్థించుటకు మోకరించగా జాన్ నాక్స్ బహుశాంతి సమాధానములతో అతడు ప్రేమించి సేవ చేసిన ప్రభుతో ఉండుటకు వెళ్ళిపోయాడు. అంటే జాన్ నాక్స్ తనకు అరవై సంవత్సరంలో వయసు వచ్చినప్పుడు పదహైదు వందల డెబ్బై రెండో సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగో తారీఖున చనిపోయాడు, అనగా మరణించాడు. ఇదండి జాన్ నాక్స్ యొక్క మరి లైఫ్ స్టోరీ, అతని యొక్క జీవిత చరిత్ర. జాన్ నాక్స్ స్కాట్లాండ్ దేశంలో మార్చివేశాడు, క్యాథలిక్లను మార్చివేశాడు. మరి ఎక్కువ మరియమ్మ విగ్రహమునకు మరి మొక్కకూడదు, విగ్రహారాధన చేయకూడదని అతను ఎంతగానో బోధించాడు. అనేకులని క్రీస్తు బిడ్డలుగా మార్చివేశాడు. ఇటువంటి మిషనరీస్ల జీవిత చరిత్రల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంత మాత్రమే కాదు, మరి ఇటువంటి మిషనరీస్ యొక్క జీవిత చరిత్రను ఆధారం చేసుకుని మనం కూడా క్రీస్తుకి ఇష్టంగా జీవించాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. అంత మాత్రమే కాదు, అనేకుల్ని క్రీస్తు బిడ్డలుగా చే మార్చాలన్నదే చేయాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. మరి ఒకరి మిషనరీ జీవిత చరిత్ర ద్వారా మరలా మీ ముందుకు వస్తాను.